Hi friends, PMM Foodies ఛానల్కి welcome. ఇవాళ నేను మా మమ్మీ చేయబోయే ఛాలెంజ్ వచ్చేసి అయితే ఏంటిది? సేమియా.
సేమియా స్వీట్.
సేమియా చికెన్ ఫ్రై వైట్ రైస్ అనమాట ఇవాళ ఛాలెంజ్.
ఇది మాత్రం పక్కకు పెట్టేద్దాం.
మైక్ పెట్టుకున్నాం.
పెట్టేసుకున్నాను.
స్టార్టా?
ఆగు.
ఆ సేమియా లెక్కలేదు, ఓన్లీ ఇది అన్నం.
అదేముండదు.
ఏ మమ్మీ, సేమియా స్వీట్ అది తినలేము, అమ్మటి తిన్నాక కడుపులో బోన్ ఉంటది.
పోవాలి.
అర్థం చేసుకుని
కుదరదు. ఓ నన్నైతే ఉల్లిపాయ.
ఎప్పుడైనా అది ఎప్పుడు స్టార్టింగ్లో.
ఎప్పుడైనా స్టార్టా? చికెన్ ఫ్రై, చికెన్ పచ్చడి ఫస్ట్. మంచి స్నానం చేయడం కదా. వాళ్ళు ఇంకా దూరం పెట్టుకో.
ఓకే.
ఒకటి తింటా, కొంచెం పెడతాం. మన ఇదే మ్యాచ్ అనేది బట్టలు. జరుగుతుంది.
ఇప్పుడు ఏమన్నా నేను ఓడిపోతే ఇదే కారణం.
ఏంటిది?
ఇరుకు చేసావుగా.
ఫస్ట్ స్లో తిన్నారా? లాస్ట్ దగ్గర.
స్టార్టింగ్ హడావిడి తిని లాస్ట్లో స్లో అవుతావు. నేను ఆ గ్యాప్లో రిలాక్స్ తింటా.
తినాలి తినాలి మళ్ళీ.
నేను చూపించాను. ఇందాక కొనుక్కున్నా.
చికెన్ మొక్క కొడుతుంది అంటే ఆగిపోయింది అయితే. నా పోతే ఎందుకు అర కిలోమీటర్ పెట్టావు? ఆపేది అనుకున్నా.
మంచినీళ్ళు కూడా మనిషి అంటే తాగదమ్మా.
తాగాక. చిన్న చిన్న బోన్లు వస్తున్నాయి అడ్డం.
నాకేం అసలు బోన్ లేవు.
చచ్చిపోతుంది పొరపోతే కారానికి.
అరే, నాకే బోన్లు స్పెషల్గా బోన్లెస్ చేసిన చెప్తా.
ఫుల్ కారం ఫ్రై, చికెన్ ఫ్రై. ఎంత క్లీన్ తిన్నాను. ఏం చేసాం? కొంచెం అదే కదా. అటు చూసుకుంటున్నాను. నేను ఓడిపోతే అటు చూడడం వల్ల ఓడిపోయినట్టు.
చాలులే.
అంతేగా.
అమ్మా, మండుతుంది బాగా. అది తినలేస్తాం ఆశ.
ఛాలెంజ్ అంటే ఛాలెంజ్ తినాలి.
నువ్వే వద్దంటావు చూడు.
ఒకవేళ నేను వద్దన్నా అనుకో, ఆ ఛాలెంజ్లో లేనట్టు. అయినా అనను.
సరే, ఎవరు ఓడిపోతే ఎవరు తినాలి అది.
ఛాలెంజ్ అంటే ఎవరు ఓడిపోతే వాళ్ళ మాట గెలిచిద్ది, ఓకేనా?
ఆహా, ఎవరు ఓడిపోతే వాళ్ళు ఒక్కొక్క కప్పు తినాలి అది.
ఇప్పుడు పక్కన పెట్టి మళ్ళీ బోన్లు పక్కన పెడతాను. ఎందుకు అడుగుతున్నా?
ఎవరు?
అక్కడ చూడు. మళ్ళీ పక్కన మూతి పెట్ట.
చుక్కలు కనబడుతున్నాయి ఏంటంటే.
నువ్వు మీ డాడీ కావాలంటే అంతగానో అన్నారు. ఈ మంట తగ్గాలంటే ఆ సేమియా తినాల్సిందే.
మంట విషయం పక్కన పెట్టి కడుపు నిండిపోతుంది. ఆ మొక్క అది చూస్తేనే భయం వేస్తుంది నాకు.
గ్రేవీ మిగిలిన ఏం కాదు, మొక్కలు అయిపోవాలి చెప్తున్నా.
కడుపు బద్దలైపోతుంది ఏదో ఒకటి తినాలి. కడుపులో కాస్త ప్లేస్ ఉంచుకో.
ఎందుకు?
సేమియా పడుతుంది మళ్ళీ.
ఏం నేను ఓడిపోతున్నాను ఫిక్స్ అయ్యావంటే?
ఓడిపోరాదా నేను చాలే కానీ నోరు మంట.
కుదరదు. చూడు, ముక్క ఇంత పెట్టుకొని.
నువ్వు చేసింది చేసింది.
నువ్వు నవ్వి మధ్యలో.
అయినా నువ్వు చేసింది చేయకూడదా ఇప్పుడు?
ఆ?
నాలుక మన నిప్పులు పోసినట్టే ఉంది నాకు. ఒకటే అంత ఎగ్గు తినాలంటే భయం వేస్తుంది, అంత గ్రేవీ గ్రేవీ ఉంది. కూర బాగా తగులుతుంది కదా, మంట కనుకుంటా సరే కలుపుకోలేకపోయినాం మనం.
ఉమ్.
నువ్వెవరితే
కొన్ని పీసులు ఉన్నాయి.
తిను, అయిపోయేలా తినాలి.
నా సేమియా తినా ఓడిపోయినా.
ఛాన్స్ ఛాలెంజ్ అక్కడ తిన్నా.
వాటర్ మండిపోతుంది.
అందరూ
ఆ? నీది నీకు వాటర్ నాకు వాటర్ ఇవ్వా?
సరిపోవాలి కాదు, బట్టి చూపిస్తారనుకున్నా.
పట్టుకోలేదని చెప్పిందా?
సరే స్పూన్ ఓటమిని ఒప్పుకుంటాను, ఎందుకంటే రెండు పీసులు ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు అది స్టార్ట్ చేసినాం.
రెండు తినాలి. రెండు తినాలి.
రెండు తింటారా?
ఒక్కటి చాలులే తిను.
సరే నువ్వు ఇచ్చిన సేమియా నాకు ఇష్టమైన పదార్థం అవుతుంది. కానీ ఏ
అయితే అవి కూడా తినాలి. ఆమె లేదు లేదు తీయకూడదు, తినాలి.
ఈ డ్రై ఫ్రూట్స్ నాకు నచ్చవు. ఒక స్పూన్ నీకు పెడతా అయితే.
ఓడిపోయాను అనేది తినాలి. ఏడుతుంది.
అంటే నీ దగ్గర ఏంద్రా అది ఏడిగా ఉందంతరా?
సేమ్ ఇందాకే చేసింది, వేడిగా ఉంది. ఆపకుండా వేడి వేడి తినాలి. తిను.
ఏదో ఒక రోజు దొరకపోతావా? నీ అంత చూడకపోతున్నా చూడు.
డబల్ నీళ్ళు తాగు, ఇంకెక్కువ మండిద్ది.
వద్దు, నీళ్ళు తాగను నేను.
నేను లెగ్ పీస్ ఎంజాయ్ చేస్తాను, దాంట్లో నీళ్ళు కూడా వస్తాను. ఆపకూడదు, తింటూనే ఉండాలి. మాడుతుంది.
సడన్గా మింగేద్దామని మింగడం అట్లేగా.
నాకు గొంతు బొగ్గేద్ది.
ఓహో. ఒక స్పూన్ తింటా తెలిసిద్ది.
నేను ఓడిపోలేదుగా.
పోనీ నా మీద ప్రేమతో ఒక స్పూన్ తిను.
ఆమె లే, ఏమైనా ఉందా అసలు? కారం గ్రేవీ అంత ఉంది, మండిపోయింది నోరు. ఎట్టుంది ఆమె ఫీలింగ్?
దారుణంగా ఉంది. కారం పడినా అది బాగానే ఉంది అనుకుంటే దాని కారం దీన్ని ఈ వేడి నోరు బొగ్గు అవుతుంది.
నేను లెగ్ పీస్ ఎంజాయ్ చేస్తాను.
వేడి లేకపోతే ఇప్పుడు ఆమని తినేసేదాన్ని దీన్ని మొత్తం.
ఊదకుండా తినాలి ఇప్పుడు.
ఏ అడుగు వేడిగుంది. అవును, చాలా అంటే చాలా అలా రెండు పచ్చిమిరపకాయలు ఉన్నాయి తిను అయితే.
అది లెక్కకు రాదు.
క్లీన్. అవును, సేమియా కూడా తింటా, అప్పుడు గెలిచినట్టు చూద్దాం.
నేను గెలిచా, నా సంబంధం లేదు.
అది కూడా ఛాలెంజ్.
అది ఛాలెంజ్ కాదు.
ఒక లెగ్గు, ఒక పీస్.
ఓడిపోయింది మళ్ళీ. నా అన్నీ అయిపోయినాయి, గ్రేవీ ఒకటే.
విన్ అయిపోయాడు.
మమ్మల్ని ఓడిపోయింది. మీకు వీడియో నచ్చినట్టయితే PMM foodies channel subscribe చేయండి, లైక్ చేయండి. Bye friends.